రాష్ట్రంలో ఘోర విషాద సంఘటన ఒకటి చోటు చేసుకుంది. పరిస్థితి దారుణం. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ఘోర విషాద సంఘటన చోటు చేసుకుంది. వివరాలు చూసుకున్నట్లయితే కనుక రాజమహేంద్రవరంలో దారుణం జరిగింది. ఇద్దరు పిల్లలపై పెట్రోల్ పోసి తండ్రి నిప్పు అంటించారు. తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో పిల్లలు. వివరాలు చూస్తే తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో దారుణం జరిగింది. కంటికి రెప్పలా చూసుకోవాల్సిన తండ్రి ఇద్దరు చిన్నారుల ఒంటిపై పెట్రోల్ పోసి నిప్పంటించాడు. భార్యపై కోపంతో ఈ దారుణానికి ఒడిగట్టాడు. రాజమహేంద్రవరం రూరల్ శాటిలైట్ సిటీ వాంబే కాలనీకి చెందిన బోడి సాయి కిరణ్కు ఐదేళ్ల క్రితం కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామానికి చెందిన దుర్గతో వివాహమైంది. వీరికి శివదుర్గ, సందీప్ అని నాలుగు సంవత్సరాలు, ఏడాదిన్నర కుమార్తె సంతానం ఉన్నారు. దంపతుల మధ్య ఏడాదిన్నరగా విభేదాలు ప్రారంభమయ్యాయి. అప్పటి నుంచి పిల్లలతో దుర్గ పుట్టింట్లోనే ఉండిపోయింది. భార్యను ఎన్నిసార్లు పిలిచినా రావడం లేదన్న ఆగ్రహంతో కిరణ్ గత నెల ఇరవై ఒకటిన ఎర్రవరంలోని అత్తారింటికి వెళ్లి గొడవపడ్డాడు. బలవంతంగా పిల్లలను తన ఇంటికి తీసుకొచ్చేశాడు. చిన్నారులతో కలిసి ఉంటున్న అతడి ఇంట్లో నుంచి శనివారం అర్ధరాత్రి కేకలు వినిపించడంతో స్థానికులు వచ్చి చూశారు. కిరణ్తో పాటు ఇద్దరు చిన్నారుల ఒంటికి మంటలు అంటుకొని ఉండడంతో వెంటనే అప్రమత్తమై ఆర్పివేశారు. చికిత్స నిమిత్తం కాకినాడ జీజీహెచ్కు తరలించారు. దంపతుల మధ్య విభేదాల కారణంగా భార్యపై కోపంతో కిరణ్ ఇద్దరు పిల్లలపై పెట్రోల్ పోసి నిప్పంటించినట్లు ప్రాథమిక విచారణలో తేలింది. దుర్గ వాంగ్మూలం ఆధారంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.